Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
ఆయన ఓ ఆణిముత్యం. నాటికి నేటికి ఆయన మాటలలో కనిపిస్తున్న పసుపుతనం అంటున్నారు ఆయన మిత్రులు, శ్రేయోభిలాషులు. అందరూ బాగుండాలి, అందులో మనముండాలనే మనస్తత్వం అని మరికొందరి అభిప్రాయం. మాట మాటలో పసుపుతనం, అదే ఆయన మంచితనం. నేడు మునగా శ్రీనుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన వ్యక్తిత్వమును అభిమానిస్తున్న పలువురు అంటున్న మాటలివి. దర్శిలోని గడియార స్తంభం సెంటర్ దగ్గర గల జిరాక్స్ షాపు మునగా శ్రీను అంటే నియోజకవర్గ స్థాయిలో తెలియని తెలుగుదేశం పార్టీ అభిమానులుండరని కూడా ఆయన మిత్రుల అభిప్రాయం. మునగా శ్రీనుకు రాజకీయం అంటే తెలిసిన నాటి నుండి నేటి వరకు ఆయన ప్రతి మాటలో పసుపు వర్ణంపై గల అభిమానం ఉట్టిపడుతూనే ఉంటుందని గ్రామీణ ప్రాంతంలోని వారి సైతం అంటుంటారు. ప్రస్తుతం తెదేపా నామినేటెడ్ పోస్టులను ప్రకటిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. దర్శిలో మునగా శ్రీనుకు నామినేటెడ్ పదవి అయిన వ్యవసాయ మార్కెటింగ్ చైర్మన్ పదవి కట్టబెడితే ఆ పదవికే అలంకారమని అంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు ఈ ప్రాంతవాసులు.